Welcome to B B six news. Mahabubnagar జిల్లా గండీడ్ మండలం వెన్నచెడు గ్రామంలో బసవ ఫౌండేషన్ సేవా సంఘ ఆధ్వర్యంలో బాలుర ప్రాథమిక పాఠశాలలో నోట్ బుక్స్, పలకలు, పెన్సిల్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. B B six Telugu news channel C E O, power YouTube news channels association జాతీయ ప్రధాన కార్యదర్శి, బసవ ఫౌండేషన్ ఫౌండర్ గూడెం మధుగౌడ్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గండీడ్ మండల ఎంఆర్ఓ నాగలక్ష్మి గారు మరియు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జితేందర్ రెడ్డి, జిల్లా పరిషత్ high school head master Mallikarjun, మండల ప్రజా పరిషత్ స్కూల్ హెడ్ మాస్టర్ మంజుల, మాజీ ఎంపీపీ ఈశ్వర్ గౌడ్, మాజీ PACS chairman Yelagari Ramireddy, Nalanda school head master Masaiah, గ్రామ పంచాయతీ సెక్రటరీ కృష్ణనాయక్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జితేందర్ రెడ్డి మాట్లాడుతూ బసవ ఫౌండేషన్ ఏర్పాటుపై హర్షం వ్యక్తం చేశారు. పేదవారికి అండగా, నిరుపేదలకు చేయూతనిస్తూ పిల్లల చదువుకై అన్ని విధాలా తోడ్పడుతున్న బసవ ఫౌండేషన్ ఏర్పాటుపై సంతోషం వ్యక్తం చేశారు. మాజీ ఎంపీపీ ఈశ్వర్ గౌడ్ మాట్లాడుతూ ఎక్కడో పట్టణాలలో మాత్రమే కనిపించేలాంటి సేవా సంఘాలు పల్లెల్లోకి విస్తరించడం, అది B B six Telugu news channel వ్యవస్థాపకుడు మధు గౌడ్ చేత ఏర్పాటు చేసిన బసవ ఫౌండేషన్ సక్సెస్ అవ్వాలని కోరారు. జిల్లా పరిషత్ high school head master Mallikarjun sir మాట్లాడుతూ ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం పిల్లలకు అండగా, పేదలకు అవసరాలు తీరుస్తూ మున్ముందుకు రాష్ట్ర స్థాయిలో విస్తరించాలని కోరారు.
నాన్నగారు ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుల కొరకు రేపు మా పిల్లలే కానీ చదువులో బుక్స్ కానీ లేకపోతే ఆ, కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు బాగాలేని వాళ్ళకు హెల్పింగ్గా ఉండాలనే ఒక దాంతో నేను ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం. మా వంతు సహాయంగా ఈ ఫౌండేషన్ కూడా రాష్ట్రం మన రాష్ట్రంలో అయితే కొంచెం రెండు వందల మంది పెద్దవాళ్ళు సహకరిస్తా అని చెప్పేసి ముందుకు వచ్చారు. పార్టీస్ నా న్యూస్ ఛానల్ ఉంది, దాని సీఈఓ అయినా ఈ ఫౌండేషన్ కి ఆ, రాజకీయంలో ఎలాంటి ఆ, ఆ, ఇది లేదు. ప్రతి ఒక్కరూ ఇలా పాల్గొంటున్నారు, ముందుకు వస్తున్నారు. అయితే దీన్ని నాలుగు సంవత్సరాల నుంచి నేను అనుకుంటున్నా ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేద్దామని. ఈ బసవ ఫౌండేషన్ పేరు తీసుకోవడానికి కారణం కూడా ఏంటంటే, ఈ బసవ ఫౌండేషన్ మెయిన్ ముఖ్య ఉద్దేశం అయితే ఇది మా ఇంకా మున్ముందుకు ఆ, ఇదే హెల్పింగ్తో ముందుకెళ్దామని. ఇంతకుముందు చేసిన ఆల్రెడీ అసోసియేషన్ ఉండే కానీ మనకు పోచారం సార్ హయాంలో నేను చేసిన టెన్ ఇయర్స్. ఇప్పుడు మా ఫాదర్ చనిపోయి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఈ ఇప్పుడు ఈ టూ థౌజండ్ నైన్టీన్లో చనిపోయాడు. ఇక ఆయన పేరు మీదనే నేను ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేసిన. ఈ రోజు ఈ స్కూల్ నుంచి పిల్లలతోనే స్టార్ట్ చేద్దామని చెప్పేసి నా ముఖ్య ఉద్దేశం. ఈ ఈ ఫౌండేషన్కి ము- ముఖ్య అతిథి ఎంఆర్ఓ గారు వచ్చినందుకు, మిగతా వచ్చినందుకు, హెడ్ మాస్టర్ గారు వచ్చినందుకు, ఆ, మాజీ ఎంపీపీ మన రామయ్య అన్న వచ్చినందుకు చాలా సంతోషం. వీరితోనే నేను పిల్లలకి బుక్స్, ఈ స్లేట్స్ తీసుకొచ్చిన ఇక ఈ ప్రోగ్రామ్ దాని దీంతోనే స్టార్ట్ చేద్దామని ఫౌండేషన్ మీరే.
గౌరవ ఎంఆర్ఓ సోదరిమణి నాగలక్ష్మి గారు, మరియు అలాగే పేరు తెలియదు కానీ గౌరవ సోదరిని స్థానిక పాఠశాల ప్రథమోపాధ్యాయురాలు మరియు సభావేదికపై ఆసీనటువంటి మాజీ ఉపాధ్యక్షులు ఈశ్వర్ గౌడ్ గారు, మరియు సార్ మీరు high school head master, okay, thank you. తర్వాత రామన్న గారు, తర్వాత భాస్కర్ సోదరి భూదేవి గారు, ఇక్కడ వచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు అందరికీ కూడా నాటి ఫౌండేషన్ ప్రారంభిస్తున్నటువంటి గౌరవ మధుగౌడ్ గారికి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మారుమూల గ్రామాల్లో ఒక ఎలక్ట్రానిక్ మీడియా స్టేట్ వైడ్ సీఓగా మధుగౌడు ఈరోజు ప్రస్తుతం ఉన్నాడు. ఆయన బీబీ సిక్స్, వాళ్ళ ఫాదర్ పేరు బసవరాజ్ గౌడ్, ఆ పేరు మీదనే ఆ ఛానల్ ఏర్పాటు చేసి ఈరోజు వాస్తవానికి మీడియా రంగంలో దూసుకుపోతున్నటువంటి వ్యక్తి మధుగౌడు. తర్వాత అలాగే యాదగిరి కూడా, అంటే రిపోర్టర్స్ తమ ఉన్న ఆలోచనని ప్రజలకు తెలియజేయడమే వారి యొక్క ఆలోచన తత్పరత. కాబట్టి ఈరోజు రిపోర్టర్లు సభ్య సమాజానికి ఆదర్శం. ఆ ఆదర్శంలో భాగంగానే తన జీవితంలో సంపాదించిన కొంత సంపాదనను తమ తండ్రి పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి పిల్లలను ఆదుకునే కార్యక్రమానికి నిజంగా మధుకు హ్యాట్సాప్. అయితే వాస్తవానికి మనం అందరం కూడా సభ్య సమాజంలో మన సంపాదన మనం బ్రతకడానికి సంపాదించుకోవడం కాకుండా మనం బ్రతుకుతూ పది మందిని బ్రతికిస్తే మన జీవితానికి సార్థకత. కాబట్టి దయచేసి ఎక్కువ స్పీచ్ చేయకుండా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మమ్మల్ని ఆహ్వానించినందుకు ముఖ్యంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం అందరం పార్టిసిపేట్ అయినందుకు మనం కూడా ఈ సభ్య సమాజానికి ఎంతో కొంత చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు thanks తమ్ముడు.
నేటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మాధవరావు గారికి, అలాగే స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఈ ఫౌండేషన్కి సంబంధించిన వాళ్ళందరికీ పేరు పేరున వేదిక పైన ఉన్న వాళ్ళందరికీ కూడా శుభోదయం. అయితే ఈ ఫౌండేషన్ ఉద్దేశం చాలా మంచిగా ఉంది, చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే ఇలాంటి ఫౌండేషన్స్ ఎన్ని ఉంటే పిల్లలకు, అంటే బీద విద్యార్థులకు, ముఖ్యంగా మా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండేటటువంటి విద్యార్థులంతా కూడా చాలామంది పేరెంట్స్ మైగ్రేషన్లో ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమందికి ఆర్ఫన్స్ అంటే తల్లిదండ్రులు ఉన్న పిల్లలు కూడా వదిలేసి ఎవరో ఒకరు లేకుండా ఉండి అవ్వళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉండే పిల్లలు చాలా ఉండి ఉంటారు. అలాంటి వారికి మీరు ఇలాంటి చేయూతలు ఇవ్వడం చాలా సంతోషకరం. కాబట్టి ఇలాంటివి పిల్లలకు ఇంకా ప్రోత్సాహకాలు ఇచ్చి, అంటే ఇంకా విద్యారంగం లోపల కూడా వాళ్ళు మంచి గొప్పగా అన్నిటి లోపల అవకాశాలు అందిపుచ్చుకొని మంచి పొజిషన్స్కి వెళ్ళాలి అంటే ఇలాంటి మీ యొక్క ఫౌండేషన్స్ యొక్క సహకారం చాలా అవసరం. కాబట్టి ఇంకా మీరు వీలైతే స్కాలర్షిప్స్ రూపంలో కూడా ఏమైనా అంటే మీ ఫౌండేషన్ తరఫున అంటే బెస్ట్ వచ్చిన పిల్లలకు అట్లా ఏదైనా ఇస్తే మనం మీ ఊరు వరకు అయితే మీ లెవెల్ ఎంత వరకు ఉందో మండలం తీసుకుంటారు అవుతుంది. ఆ విధంగా ఇస్తే ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది. ఎటు తిరిగి పిల్లలకు ప్రోత్సాహకాలు అంటే నిజానికంటే మీరు ఇస్తున్నటువంటి అవి కూడా అవి లేని పిల్లలు కూడా కొంతమంది ఉండిండొచ్చు, వాళ్ళందరికీ కూడా ఇది ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి మీరు చేసేటటువంటి ప్రతి పని లోపల కూడా మీరు ఇవన్నీ కూడా ఆశిస్తున్నారు. కాబట్టి దాని సైడ్ నుంచి మా సైడ్ నుంచి కూడా ఏం చేస్తున్నారంటే పిల్లల విద్యార్థుల లోపల కూడా మంచి విద్యా అవకాశాలను విద్యను బాగా పెంపొందింపజేసి వాళ్ళు కూడా మంచి పొజిషన్స్కి వెళ్ళేటట్టు మా టీచర్స్ తరఫున మేము కూడా మీకు తెలియజేస్తున్నాను.
సందర్భంగా బసవ ఫౌండేషన్ సేవా సంఘం అధ్యక్షత వహించిన మధుగౌడ్ గారు, దానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల మేజిస్ట్రేట్ మన తహసీల్దార్ గారు, పెద్దలు పాఠ్య జితేంద్ర గారు, అలాగే స్థానిక పాఠశాల ప్రథమోపాధ్యాయురాలు మేడం గారు, మరియు జిల్లా ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, ప్రథమోపాధ్యాయులు మరియు పెద్దలు రామరెడ్డి గారు, వివిధ పాఠశాల ఉప ఉపాధ్యాయులు మరియు మీడియా మిత్రులు, అట్లాగే మహిళా మండలి మా బుద్ధయ్య గారు, అట్లాగే విద్యార్థులు, మీ అందరికీ నా యొక్క శుభాంజలి. మనము ఫౌండేషన్ ఒక పది సంవత్సరాల క్రితం మన నగరాల్లో తెలుసు తెలుస్తుంది. ఎటు చూసినా హైదరాబాద్లోనే ఈ ఫౌండేషన్ నుంచి మేము పేద ప్రజలకు ఆదుకుంటామనే ఉద్దేశంతో ఎక్కువ మనం హైదరాబాద్ నగరాలను, పట్టణాలను మాత్రం చూసాము. ఇక్కడ మన గ్రామీణ ప్రాంతాల్లో కూడా వస్తుందంటే ఎంతో దాని యొక్క దుఃఖతోటి, ఆశతోటి, ఆలోచనతోటి వచ్చిన ఇది ఈ సందర్భము. విద్యాదానం మహాదానం. మొట్టమొదట ఈ ఫౌండేషన్ విరజిల్లాలంటే జ్ఞానం కూడా చాలా ఇంపార్టెంట్. ఆ చిన్నపిల్లలకు కూడా విద్యను అందించడానికి పుస్తకాలు కానీ నోట్బుక్లు కానీ ఇక్కడ నుంచి మొట్టమొదటి ఎంచు ఎంచుకున్నందుకు వారి యొక్క ధన్యవాదాలు. విద్య జ్ఞానం ఉన్నప్పుడే మనం ప్రపంచం ప్రపంచంలో అన్నిటికన్నా వెలుగు నింపేది. ఈ రకంగా కూడా దీంతో పాటు అన్ని రకాలుగా ఆయన కూడా జాతీయ స్థాయిలో మీడియా సెక్రటరీగా ఉన్నాడు కాబట్టి ఆయనకున్న పరిచయాలు కానీ, దాంతోపాటు మన మండల స్థాయి మన మండల స్థానికంగా మనకు చేతనైన కాడికి కూడా ఆ ఫౌండేషన్కు కొంత సహాయం అందించి పేద వర్గాలకు, ప్రజలకు, మరి తల్లిదండ్రులు లేని పిల్లలకు కానీ, మరి అలాగే ముసలి వృద్ధులకు చాలామంది మనం చూస్తూ ఉన్నాము. అక్కడక్కడ ఇంత ఎదిగినా కూడా గ్రామీణ ప్రాంతాల్లో గల్లీలో కూడా కొంచెం ముసళ్ళకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఆ రకంగా కూడా వాళ్ళకి చేయూతంగా ఏ రకంగా అయితే విద్య కానీ వైద్య కానీ వైద్య రంగంగా చాలా వెనుకబడి ఉన్నాం గ్రామీణ ప్రాంతాల్లో. ఆ రకంగా ఈ ఫౌండేషన్ ద్వారా ఇంకా మున్ముందు కార్యక్రమాలు చేపట్టి వీళ్ళందరినీ ప్రోత్సహించుకుంటూ మీ ఫౌండేషన్ని ఈ కార్తీక మాసంతో మొదలుపెట్టినాక ఎంతో ఎత్తుకు ఎదగాలని మీ అందరి యొక్క సహకారంతో విన్నవించుకుంటూ మరి నా యొక్క అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
Madhugoud sir sir congratulation first of all. నా పేరు వచ్చేసి రాము అండి. ఆ- ఆ, నేను ఒక రూరల్ ఎన్జిఓలోనే వర్క్ చేస్తాము. సో నాకు పొద్దున కాల్స్ రావడం జరిగింది. గౌరవనీయులు మేడం గారు, తర్వాత పెద్దలందరికీ ఆ, నమస్కారం. సో ఎన్జిఓ అంటేనే మనము మన హృదయాలతో చేసుకునే పని. సో దీని యొక్క మిషన్, దీని యొక్క లాంగ్ టర్మ్ గోల్స్ అనేవి బాగా నచ్చాయి. ఎందుకంటే ఎడ్యుకేషన్స్ ఎడ్యుకేషన్స్ని మనము నమ్ముకోవడం ద్వారా మనం చాలా చిన్నపిల్లల నుంచి మనం లాంగ్ టర్మ్ గోల్స్, మనం లాంగ్ టర్మ్లో ఏదైనా చేయొచ్చు. సో మీరు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం ఒక రకంగా చాలా ఒక అభి ఒక డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. సో ఆ, ఈ ఫౌండేషన్ అనేది ఈ రోజు నుంచి స్కేల్ మనం చూసుకుంటే రాబోయే ఐదు సంవత్సరాల్లో చాలా స్కూల్స్ వరకు మనం రీచ్ అవుతాము. సో అందులో మేము కూడా మేము సహాయం చేస్తాము. I did my M S W some so నేను ఇదే పనిచేస్తూ ఉంటాను in University of Hyderabad. So all over ఇండియాలో మేము పనిచేసామండి. సో నాకు నచ్చింది, మనం రూరల్ నుంచి మనం ఎక్స్ మనం దూరం వరకు వెళ్తే మనం చాలా బాగుంటుంది. So thank you, heartily congratulations sir to you and everyone who come with us and really grand these things. Thank you, thank you.